హై వ్యూవర్స్, మీరు రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత అటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, గెలిచిన వాళ్ళు కానీ ఓడిన వాళ్ళు కానీ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు మీరు ఒకసారి గమనించండి. ఏ రోజైనా అసలు అటువంటి మాటలు మీరు వినున్నారా? చరిత్ర మూలాలు తిరగేయండి. అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నా, సో అటు వైఎస్ రాజశేఖర ప్రతిపక్షంలో ఉన్నా, ఇటు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నా, ఏ రోజైనా అసభ్య పదజాలం, అన్పార్లమెంటరీ వర్డ్స్ మనం విన్నామా? కుటుంబ సభ్యుల్ని ముందుకు తీసుకొచ్చేసి నీచంగా లబ్ధి పొందాలని చెప్పేసి వాళ్ళని కించపరచడం మనం విన్నామా, చూసామా? ఇక్కడ తెలంగాణలో ఏమో పేరుకే తెలంగాణ ఉద్యమం అని చెప్పేసి కేసీఆర్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, నీచాతి నీచంగా ఆంధ్రోళ్ళ గురించి, పాలకుల గురించి చండలంగా మాట్లాడారు. సరే, ఉద్యమంలో భాగంలో అనుకున్నారు, గెలిచిన తర్వాత వాళ్ళు ఏ రోజు అలా మాట్లాడిన సందర్భం అయితే లేదు. ఇప్పుడు మాత్రం వాళ్ళని అంటే ఈ తెలంగాణ గెలిచే వరకు, అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు ఆంధ్రలో నానా మాటలు అన్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఏ రోజు ఆంధ్రలో పల్లెత్తు ఒక మాట అనలేదు సరిగదా, ఇంకా ఆంధ్రోళ్ళకి ఏదన్నా అయితే నా ముని పండితో వాళ్ళ కాళ్ళలో ముళ్ళు కూర్చుంటే దాన్ని తీస్తానని చెప్పేసి నేను అన్నారు. అండ్ మరి దానికి తగ్గట్టుగానే ఆంధ్రాలో సెటిల్ అయిన వాళ్ళు మొత్తం కూడా టీఆర్ఎస్కే ఓట్లు వేస్తా ఉన్నారు. కాబట్టి ఉద్యమం కోసం అలా తిట్టారని అనుకుందాం, సో అది వదిలేద్దాం. గెలిచిన తర్వాత తెలంగాణలో టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు పోటా పోటీగా తిట్టుకోవటాలు నానా హడావుడి నడుస్తూనే ఉంది. బట్ ఆంధ్రప్రదేశ్లో ఈ వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య రకంగా ఉంటున్నాయంటే కళ్ళ ముందు కనిపిస్తూ బూతులు తిడుతూ ఇంట్లో ఆడవాళ్ళకి సంబంధించి చండాలంగా ఇది చేసుకుంటూ ఒక వైసీపీలో కనపడతా ఉన్నారు. చివరికి మొన్నటికి మొన్న మంత్రి స్థానంలో కొడాలి నాని అమ్మ మొగుడు అంటూ పచ్చి బూతులు మాట్లాడాడు. అదేమంటే అమ్మ మొగుడు అంటే ఎవరండి, నానే కదా అని చెప్పేసి కవరింగ్. స్కూళ్ళల్లో పిల్లలు కూడా అమ్మ మొగుడు అంటే టీచర్ చూస్తుంటే పళ్ళు రాలగొట్టిద్దా. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ పార్టీలు మిగతా ఎందుకు సైలెంట్గా ఉన్నారంటే మేబీ వాళ్ళకి ఒక డిక్షనరీ ఉందేమో అనిపిస్తుంది నాకైతే. మొన్న పవన్ కళ్యాణ్ గారి సంబంధించి వీడియో వైరల్ అవుతుంటే చెక్ చేశాను. కొడాలి వచ్చేటప్పటికి ఆయన వైఎస్ భారతి గారి గురించి ఎవరైనా ఏదైనా మాట్లాడితే నా కొడకల్లారని చెప్పేసి అబ్బో ఘోరాతి ఘోరంగా తిట్టాడు అసలు ఆయన అయితే. టీవీలు కానీ పేపర్లు కానీ సోషల్ మీడియా ఎవడైనా ఎక్కడైనా సరే భారత ఫోటో కనపడ్డా పేరు మాట్లాడి నా కొడకల్లారు ఒక్కొక్కటి నరుగుతాను ఇంకేదో అన్నాడు ఆయన. అరే మీ నాయకుడి యొక్క భార్యని ఎవడన్నా అంటేనే అంతంత నీకు పొడుచుకు వస్తుంది. మరి నా తల్లి అంజనాదేవిని అత్యంత దారుణంగా సోషల్ మీడియాలో తిట్టున్నారే, ఏం బతుకులురా మీవి, ఏం చేస్తున్నారు మేము చెప్పి పవన్ కళ్యాణ్ అన్నాడు. కానీ పాప ఆయన తిరిగి తిట్టలేదు అసలు. ఇక రీసెంట్గా ఒడ్లుకి మొలకొస్తే నేనే చేస్తారా ఎర్రిపప్ప అని స్పష్టంగా అన్నాడు ఒక మంత్రి, కారుమంచి నాగేశ్వరరావు అనుకుంటా, I think so.
ఇది రికార్డ్ అయింది, వైరల్ అయింది, అంతా అయిపోయింది. ఇక ఆ నెక్స్ట్ ఎర్రిపప్ప అంటే బుజ్జినాన్న అండి, అవునా అండి? అందుకే సోషల్ మీడియాలో ఏకి పారేస్తూ ఉన్నారు. ఎవరైతే ఎర్రిపప్పని ముందు తిట్టారో ఆ తర్వాత ఆయన వచ్చి ఎర్రిపప్ప అంటే తిడతాం కాదు బుజ్జినాన్న అని చెప్పేసి అనటం అని అన్నాడో, ఇక దాంతో అవునా ఎర్రిపప్ప గారు అని చెప్పి కొంతమంది, వైసీపీ తరఫున గెలిచిన వాళ్ళు అంతా ఎర్రిపప్పులని కొంతమంది, ఓట్లు ఇచ్చిన వాళ్ళు ఎర్రిపప్పులని కొంతమంది, ఇక జగన్ గారిని కూడా ఇన్వాల్వ్ చేసి నానా రకాలుగా మాట్లాడుతున్నారు. సో అందరిలాగా నేను దిగజారను, లేదంటే మాట్లాడను, ఆ జోలికి కూడా నేను వెళ్ళను. నేను సింపుల్గా చెప్తున్నాను, యాజ్ ఎ జర్నలిస్ట్ సింపుల్గా మాట్లాడుతున్నాను. ఇప్పుడు నోరు జారి ఒక మాట అన్నాం, అనకూడని మాటే అన్నాం, అంతా తెలిసిపోయింది. అప్పుడు ఏం చేయాలా? ఏదో కోపంలోనో ఆవేశంలోనో తొందరపాటులోనో ఏదో వచ్చింది, తప్పు అయిపోయింది, క్షమించడం అనాలి. అంతేగాని నోటి నుంచి వచ్చిన గలీజ్ పదం అంతా వాడే పదం అది. ఏంటిది అది? పచ్చి బూతు మాట అది. పొర ఎర్రిపప్ప, that means పోరా నీకే పని ఎక్కడానికి కావచ్చు, లేదంటే అసలు నీకేం తెలుసు అని కావచ్చు, చాలా నీచ నీచగా మాట్లాడుతూ అన్నట్టు అది పొర ఎర్రిపప్ప అన్నప్పుడు. వాళ్ళు ఎదుటివాడిని అన్నప్పుడు నీ దాకా వచ్చినప్పుడు లేదండి మా దగ్గర ఏదో చిన్నపాటి కోపం వచ్చినప్పుడు అలా అంటూ ఉంటాం, తప్పు అయిపోయింది వదిలేండి అంటే అయిపోయింది. బుజ్జి నాన్నని ప్రేమగా అంటాం అనేటప్పటికీ అవునా ఎర్రి పప్ప అంటే అబ్బా ఎంత గలీజ్గా పోస్ట్. చివరికి తెలంగాణ మిత్రులు సైతం, తెలంగాణ జర్నలిస్ట్ మిత్రులు సైతం ఎటకారం చేస్తూ ఏకి పారేశారు అసలు ఈ ఎర్రి పప్పను వాడిని పట్టుకొని. అంటే బుజ్జి నాన్న కదా, బుజ్జి నాన్న అంటూ కొంతమంది, ఎర్రి పప్పు అంటూ కొంతమంది, దారుణ దారుణంగా. చివరికి ఏమైంది? అడ్డంగా పరువు పోయింది వైసీపీ పరువు. వీళ్ళకి సరిగా మాట్లాడటమే రాదు, పోనీ మాటలు తడబడ్డా మాటలు తేడాగా మాట్లాడినా వాడికి క్షమాపణ చెప్పకపోగా మరలా కవరింగ్ ఒకటి. ఏ సిపి బ్రౌన్ తెలుగు డిక్షనరీలో పెట్టాలా, లేదన్నప్పుడు ఈ తెలుగు టు తెలుగు ఉంటుంది అన్నమాట కొన్ని పదాలు, అందులో పెడదామా, లేదు అన్నప్పుడు ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో పెడదామా, ఎందులో పెట్టాలి చెప్పండి? కొత్త కొత్త పదాలు వీటి అర్థాలు. సిగ్గు లేకపోతే సరే అనకూడదు, కానీ నోరు నేను జారినా మీరు జారినా అతను క్షమాపణ చూడడం పద్ధతి. లేదు సైలెంట్గా ఉండటం అనేది ఓకే, అంతేగాని పచ్చిబూతు మాట్లాడి దాన్ని కవరింగ్ చేస్తూ ఏదో చేస్తే అది మొత్తం వైరల్, జనాలు ఆడుకోవట్లే అసలు. వీళ్ళని చూసి ఇంక జనాలకి ఓట్లు వేస్తారా? ఓట్లు వేస్తే ఇప్పుడు ఆయన భాషలో వచ్చేసి బుజ్జినాన్నలు అన్నట్టు, బుజ్జినాన్న అంటే ఆయన అర్థం వచ్చేసి ఎర్రి పప్పులు అన్నట్టు, అవునా? ఏమో మరి నాకు తెలియదు. సో పాజిటివ్ వేలో మాట్లాడదామా నెగిటివ్ వేలో మాట్లాడదామా, నాకెందుకు అసలు ఇవన్నీ? నేనేం చెప్తున్నాను ఈ వీడియో ద్వారా అంటే ఒకే ఒకటి, ఒక పదవిలో ఉన్నాం, ప్రజలతో ఎన్నుకోబడ్డాం, ఆ ప్రజలు మనల్ని ప్రశ్నిస్తున్నప్పుడు సమాధానం చెప్పగలగాలి. సమాధానం చెప్పలేనప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అంతేగాని ఎర్రిపప్ప అనటం ఏంటంటే నాకు అర్థం కాదు. మరల ఆయనే ఆ నెక్స్ట్ డేనే మరల ఇంకో రైతు ఏదో మాట్లాడుతూ ఉంటే నోరుము అంటూ మరలా ఆయన మీద హడావుడి. అంటే నాకు అర్థం కావట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా తయారు చేశారు ఏంటో వాళ్ళ పార్టీలో వాళ్ళని. అరే మన పైనుంచి దిగొచ్చాంరా, మనం దేవుళ్ళంరా, మనల్ని గెలిపించారంటే దాని అర్థం ఏంటి, మనం ఏం చేస్తే రైట్ రా అన్న వేలో తయారు చేశాడు. దాంతో ఎమ్మెల్యేలేంటి, ఎంపీలేంటి, ఆడోళ్ళేంటి, మగోళ్ళేంటి, ఊరు దేవుడా ప్రా అంటారు. గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి దాడులు చేయటాలు, తిరగబడతాలు, పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి వీళ్ళు చెప్పించేయకపోతే నానా రకాల ఇబ్బందులు గురి చేయటాలు, ఆ చివరికి స్టిక్కర్ల విషయంలో కూడా అంటించుకోకపోతే వాళ్ళని టార్గెట్ చేయటాలు, ఎవరన్నా గడప గడప ప్రభుత్వాన్ని వెళ్ళినప్పుడు క్వశ్చన్ చేస్తే వాళ్ళని మీద దాడులు చేయటాలు, ఇలా చెప్పుకుంటే పోతే ఎంత సిగ్గు చేటంటే ఏ రోజు కూడా స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత దారుణంగా దిగజారుడుతనంతో బూతులు మాట్లాడతాం కావచ్చు, లేదన్నప్పుడు ఆ మాట్లాడిన బూతులని మరలా ఏదో కవరింగ్ చేస్తూ మంచి అని చెప్పటం కావచ్చు, క్వశ్చన్ చేస్తే వారిని మీరు టీడీపీలు అనటం కావచ్చు, ఏంద్రా ఏం మాట్లాడుతున్నారని చెప్పేసి బెదిరించడం కావచ్చు, అండ్ అతనితో వెళ్ళిపోయాక వారి మీద వేరే వాళ్ళు వచ్చి దాడులు చేయటం కావచ్చు. ఇవన్నీ చూస్తా పోతా ఉంటే సిగ్గు అనిపిస్తూ ఉంది, అసలు ఎక్కడున్నారో మనం అని చెప్పేసి. మన సోము వీర్రాజు గారు ఏదో చెప్తా ఉన్నారు, మేము జగన్కి సాయం చేయటం కాదు, అది రాష్ట్ర ప్రభుత్వానికి సాయం చేయటం. సో అది మీరు జగన్ సాయం అనుకుంటున్నారు, ఓకే అలాగనే అనుకోండి, మేము రాష్ట్ర ప్రజల కోసం సాయం చేస్తున్నాం. ఏంటి ఆ సాయం? విచ్చలవిడిగా అప్పులా, ఎఫ్ఆర్బిఎం లిమిట్లు దాట కూడా అప్పులా, ఎవడిస్తాడు అప్పులు ఆ రకంగా? అసలు మిగతా ఏ రాష్ట్రానికి కూడా ఆంధ్రప్రదేశ్ ఎందుకు ఇస్తున్నారు? ముంచేస్తున్నారు అక్కడ కేంద్రంలో పెద్దలు కూడా, అక్కడ వాళ్ళు ఇక్కడ వీళ్ళు మొత్తం రాష్ట్రం సర్వనాశనం చేస్తూ ఉన్నారు. రేపు రోజు ఏ పార్టీ గెలిచిద్దో కానీ, నాయకుడు ఎవడు ఎవరో కానీ వాళ్ళు నెత్తి మీద భయంకరమైన పెద్ద గుదిబండ పెడతానికి రెడీ అయిపోతున్నారు, ఆల్రెడీ పెట్టేశారు కూడా.